గౌరవనీయులు ఎంవి శేషన్ గారు, గౌరవనీయులు శ్రీ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు నా మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నారు. ఆ నమ్మకాన్ని కోవూరు నియోజకవర్గ ప్రజలు నిజం చేస్తాము అని చెప్పి నాకు అండగా, నిజానికైతే నేను ఇంతవరకు ప్రచారానికి ఇంకా పోలేదు. రేపు 27వ తేదీ మంచి రోజని ముహూర్తం పెట్టుకొని వెయిట్ చేస్తున్నాను. కానీ నిన్న విడవలూరు మండలంలో కానీ, ఈరోజు బుచ్చిరెడ్డిపాలెం మండలంలో కానీ ఇంత గొప్ప గొప్పగా జాయినింగ్ సభలు చేసిన ఈ లీడర్స్కి నా ధన్యవాదాలు. మీరందరూ నా గెలుపు కోసం ఒక మహిళని ఇంత ప్రోత్సహించి నా వెనక మేము ఉంటాము, నేను ఎలాగైతే మీకు నేను ఆడపడుచుగా మీ కోవూరు నియోజకవర్గానికి వచ్చి నాకు ఓటు వేసి నన్ను గెలిపించమన్నానో, అలాగే మీ అందరూ కలిసి నా వెనక వచ్చి మా ఆడపడుచును గెలిపించుకుంటాము అని చెప్పడం నా అదృష్టంగా భావిస్తున్నాను. నేను ప్రతి ఒక్కరికి, మీకు కోవూరు నియోజకవర్గ ప్రజలకి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను. నాకు సైకిల్ గుర్తు మీద తెలుగుదేశం పార్టీకి కోవూరు ఎమ్మెల్యేగా ఓటు వేసి, అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు మీద ఓటు వేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. అలాగే సోదరులు రామనారాయణ రెడ్డి అన్నకి, తెలుగుదేశం ఆత్మకూరు తెలుగుదేశం కార్యకర్తలకి, లీడర్స్కి వాళ్ళని కూడా కోరుకుంటున్నాను, ఆయన్ని గెలిపించాలని, మంచి మెజారిటీ రావాలని చెప్పి. మనం అందరము కలిసి ఇప్పుడు కొత్తగా చేరిన వైఎస్ఆర్సిపి మేబీ అందరూ ఉన్నారు, దాంట్లో అందరూ లీడర్లు పాత తెలుగుదేశం లీడర్లతో కలిసి ఈ పాత కొత్త అనే మాటే లేకుండా ఐకమత్యంగా కలిసి అందరము తెలుగుదేశం లీడర్సే అని చెప్పి కలిసి పనిచేసి ఈసారి పార్టీని గెలిపించుకోవాలి. ప్రతి మండలం నాయకులకి నేను ఇదే చెప్తున్నాను, ప్రతి ఒక్కరూ కలవండి. ఎంతోమంది వచ్చి మేము టీడీపీలో ఉంటాము అని రావడం, జాయిన్ అవ్వడం అది మన అదృష్టం. దాన్ని మీరు వమ్ము చేయకుండా అందరూ కలిసికట్టుగా పనిచేసి పార్టీని తిరిగి అధికారంలోకి తీసుకురావాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి కోవూరు నియోజకవర్గ ప్రజలు నా మీద చూపిస్తున్న ఈ అభిమానానికి మరోసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు. ఇంకా ఇక్కడ చేరవలసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బీజేపీ నాయకులకి, జనసేన నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం కార్యకర్తలకి, అదేవిధంగా కొత్తగా ఇప్పుడు పార్టీలోకి చేరబోతున్న ఇతర నాయకులకి అందరికీ నా నమస్కారం. యాక్చువల్గా ఈ